డైరెక్టర్ Anil Ravipudi దర్శకత్వంలో సినిమా అంటేనే ఎంటర్టైన్మెంట్ అని ఫిక్స్ అయిపోయారు సినిమా ఫ్యాన్స్. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్తో కలిసి అనిల్ రావిపూడి ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసింది. చిరుకు జోడీగా నయనతార ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది.
Taste Daily. Taste the Daily.
అలాగే క్యాథరిన్, వీటీవీ గణేష్, మురళీధరన్ గౌడ్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. అయితే Chiru బర్త్డే సందర్భంగా ఈ సినిమా టైటిల్తో పాటు గ్లింప్స్ని కూడా రిలీజ్ చేశారు. మనశంకర వరప్రసాద్ గారు అనే టైటిల్తో ఈ సినిమా 2026 సంక్రాంతి థియేటర్స్లో సందడి చేయనుంది. ఈ గ్లింప్స్లో Chiru లుక్స్ అదిరిపోయాయనే చెప్పాలి. గ్లింప్స్ చూస్తుంటే ఇదొక పక్కా కమర్షియల్ ఫ్యామిలీ కామెడీ సినిమా అని తెలుస్తుంది. ఫుల్ సెక్యూరిటీతో గ్లాసెస్ పెట్టుకొని కార్లో నుండి దిగుతున్న Chiru ఎంట్రీ అదిరిపోయింది. బ్లాక్ కమాండోస్ మధ్య బాస్ ఎంట్రీని ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే గ్లింప్స్లో సెక్యూరిటీ, కమాండోస్ ఇలా అందరూ బాస్ చుట్టూ ఉండడంతో Chiru క్యారెక్టర్పై ఆసక్తి నెలకొంది. మనశంకర వరప్రసాద్ గారు పండక్కి వచ్చేస్తున్నారంటూ విక్టరీ వెంకటేష్ వాయిస్ ఓవర్ టచ్తో టైటిల్ అనౌన్స్మెంట్ ఇవ్వడం మరింత హైప్ను క్రియేట్ చేసింది.
Taste Daily. Taste the Daily.
అలాగే హార్స్ పట్టుకొని పొగ మంచులో Chiru నడుస్తూ వచ్చే లుక్స్ మాత్రం వింటేజ్ మెగాస్టార్ని గుర్తు చేశాయనే చెప్పాలి. ఈ సినిమా అనౌన్స్మెంట్ జరిగినప్పటి నుండి సంక్రాంతికి రఫాడిద్దామని అంటూనే ఉన్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. ఇక ఈ గ్లింప్స్ని చూసిన ఫ్యాన్స్ మాత్రం వచ్చే సంక్రాంతి మెగాస్టార్దే అంటూ ఫిక్స్ అయిపోతున్నారు.